సో ఇప్పుడే వాలంటీర్లకు సంబంధించి మరొక ఊహించని షాక్ అయితే తగలడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు నిఘా అయితే పెట్టారనమాట. వాలంటీర్ల బరి తెగింపు, రాజీనామా పేరుతో వైకాపా తరపున ప్రచారం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒక ప్రాంతం నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఒకటి రెండు సచివాలయాల్లో పనిచేస్తున్న ముప్పై మూడు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా పేరుతో వైకాపా తరపున ప్రచారానికి తెరలేపారు. ఈ రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ పేరున రాసి ఆదివారం సాయంత్రం ఆయన వాట్సాప్కు పంపారు. ఆ గ్రామ సర్పంచ్ శకుంతలమ్మ భర్త వైకాపా మండల కన్వీనరు రామాంజనేయులు, ఎంపీటీసీ సభ్యులు శ్రీదేవి భర్త రామకృష్ణకు రాజీనామా పత్రం అందజేసినట్లయితే సామాజిక మాధ్యమాలు హల్చలయ్యాయి. వైకాపా రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి తనయుడు విశ్వనాథరెడ్డి సోమవారం దుర్గహొన్నూరు దుర్గహొన్నూరు పరిధిలోని వన్నలి, కొత్తపల్లి, దుర్గహొన్నూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. రాజీనామా లేఖ ఇచ్చామన్న ధీమాతో వాలంటీర్లు జరిగే వాలంటీర్లు బడిగా అంటే జరిగే ఏదైతే ఇక్కడ ఆ ఊర్లో ఉన్నాయో ఆ ఊర్లో సంబంధించిన ప్రచారం అయితే ఉందో ఆ ప్రచారంలో అయితే వీళ్ళు పాల్గొన్నారన్నమాట. మహిళా వాలంటీర్ల భర్త సంతోష్, చౌకధరల డిపో డిపో మేనేజర్ ఎర్రిస్వామి వైకాపా ప్రచారంలో పాల్గొని స్టిక్కర్లను అయితే గడప గడప అంటించారు. ఈ విషయంపై ఎంపీడీఓ విజయమ్మ దృష్టికి తీసుకెళ్లగా వాలంటీర్లు పంచాయతీ కార్యదర్శికి రాజీనామా లేఖలు ఇవ్వాల్సి ఉంటుందని సూచించామన్నారు. పంచాయతీ కార్యదర్శులు కొల్లాయి నాయుడు మాట్లాడుతూ ముప్పై మూడు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా ఒకే కాగితంపై రాజీనామా చేయకూడదని, వ్యక్తిగతంగా ఒక్కొక్కరు రాజీనామా కారణాలు తెలుపుతూ లేఖలు ఇవ్వాలని వాలంటీర్లకు అయితే చెప్పామన్నారు. రాజీనామాలు ఇంతవరకు ఆమోదించలేదని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని కూడా పేర్కొన్నారు. సో ఈ విధంగా రాజీనామాలు ఇచ్చినట్టు ఇచ్చి వీరందరూ కూడా ఎన్నికల్లో ప్రజల్లో పాల్గొంటున్నారన్నమాట. సో ఎందుకంటే రాజీనామా ఇస్తే అందరూ ఒకేసారి రాజీనామా ఇచ్చినట్లయితే ఎవరిని రాజీనామా అంటే యాక్సెప్ట్ చేయరు కాబట్టి మళ్ళీ వాళ్ళైతే వారు వాలంటీర్ల కింద చేసుకోవచ్చు కాబట్టి ఆ విధంగా ప్లాన్ వేసి చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనా వాలంటీర్లపై నిఘా అయితే పెట్టడం జరిగింది. వాలంటీర్ని ఏ చిన్న తప్పు వచ్చినా తొలగించడానికి అయితే చూస్తున్నారు. అందువల్ల అందరూ జాగ్రత్తగా ఉండాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.